హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీకపురాణము పంతొమ్మిదవ అధ్యాయము. ఈ విధంగా నైమిషార్యం నైమిషారణ్యముందున్నటువంటి మహామునులందరూ వచ్చి సచ్చిదానంద స్తోత్ర సచ్చిదానందునికి స్తోత్రము చేసి పిమ్మట జ్ఞానసిద్ధుండగు ఓ మహాయోగి, ఓ దీనబాంధవ, తమరు వేదవేద్యుడని, వేదవ్యాసుడని, అద్వితీయుడని, సూర్యచంద్రుల వలె నేత్రములు గలవాడని, సర్వాంతర్యామి అని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజించబడేవాడని, నిత్యుడని, నిరాకారుడని, పదునాలుగు లోకములకు ఉత్పత్తి స్థితిలయకారుడని, సర్వజనులచే స్తుతించబడుతున్నటువంటి ఓ మాధవ, నీకివేమా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడైనటువంటి ఓ నందనందన, మా స్వాగతములు స్వీకరించండి. ఓ శ్రీధర, ఋషికేశ, మమ్మల్ని కాపాడండి అని జ్ఞానసిద్ధుడు మైమరచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, ఓ జ్ఞానసిద్ధి, నీ స్తోత్ర వచనములకు నేనెంతయో సంతోషించితిని, నీ ఇష్టమొచ్చినటువంటి వరమును కోరుకొనుము అని పలికేది. అంతా ఆ జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను నీ సంసార సాగరము నుండి ముక్తుడను కాలేక శ్లేష్మమున పడినటువంటి ఈగవలే కొట్టుకొనుచున్నాను కనుక నీ పాద పద్మములందే నా ధ్యానముందున్నట్లుగా అనుగ్రహింపుము, మరేదియు కూడా నాకు అక్కరలేదు అని వేడుకొనెను. అంతా జగన్నాథుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారము అటులనే వరమిచ్చితిని. అదియునుగాక మరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చెదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారుల పాపముల పోటుకై ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు కూడా ఆచరించవచ్చును. నీవు సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవలింతును. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సుఖనిద్ర నుండి లేచి క్షీరసాగరం నుండి విడివడెను విడిచెదను. ఈ నాలుగు మాసములకే చాతుర్మాస్యములను పేరు. ఈ కాలములో చేయునటువంటి వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరములు. ఈ వ్రతము చేయు వారులు సమస్త పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఆ ఆ చాతుర్మాస్యములందు కూడా వ్రతములు చేయని వారు నరకకోపమును పడదురు. ఇతరుల చేత కూడా ఆచరింపజేయ వలయును. దీని మహాత్యము తెలిసియుండియు వ్రతములు చేయని వారు బ్రహ్మహత్యా పాతకమునకు సమానమగు పాతకమును కలుగును. వ్రతము చేసిన వారికి జన్మర జన్మ జరావ్యాధుల వలన కలుగు బాధలుండవు. నా యందు భక్తి గల వారిని, భక్తి లేని వారిని పరీక్షించుటకే నేనిట్లు నిద్రావ్యాజమును శయనింతును. ఇప్పుడు నీ వనరించినటువంటి స్తోత్రమును త్రిసంధ్యలయందు భక్తితో శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు. దీనికి నియమముగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాకమును, శ్రావణ శుద్ధ దశమి మొదలగు పెరుగును, భాద్రపద శుద్ధ భాద్రపద శుద్ధ దశమి మొదలగు క్షీరమును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలగు పప్పు దినుసులను వీరు కూడా విసర్జించవలెను అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడా కూడి పాలసముద్రమున కేగి శేషశాన్పుపై పవలించెను. అప్పుడు వశిష్ఠుడు జనక మహారాజును కాంచి, ఓ రాజా, ఈ విధముగా శ్రీహరి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రత మహాత్యాన్ని ఉపదేశించెను. ఈ వృత్తాంతమును ఆంగిరసుడు ధనలోభమునకు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు ఉపదేశించి తిని. కాన ఈ వ్రతమాచరించుటకు స్త్రీ పురుష పరపురుష స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణ్ణి ఉపదేశము ప్రకారము జ్ఞానసిద్ధి తదితర ముని పుంగవులు ఈ చాతుర్మాస్య వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠమునకేగిరి. ఏతత్ కథాయం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.